హాయ్ అండి, నేను మీ నారాయణని. మళ్ళీ మీ ముందుకు meesho ప్రొడక్ట్స్తో వచ్చేసాను. ఈరోజు నేను meesho జూలరి తీసుకొచ్చానండి. చాలా రీజనబుల్ అండి ఇది. మనకి ఆడవాళ్ళకి కూడా మనకి జ్యువెలరీ అంటే అసలు చాలా ఇష్టం కదా. అందులో శ్రావణ మాసం దగ్గరలో ఉంది, పెళ్ళిళ్ళ సీజను కదా. చాలా అసలు చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. చూపిస్తాను, చూసేయండి వీటిని. ఇదైతే ఫస్ట్ జ్యువెలరీ అండి నేను తీసుకున్నది. ఇది ఇలా వచ్చింది, పైనంతా బాల్స్ వచ్చినాయి, కింద చైన్ వచ్చింది. ఇక్కడేం ఫస్ట్ ఒక డ్రాప్ ఇచ్చారు, తర్వాత ఏమో ఒక గోల్డ్ అని చిన్నగా ఇచ్చారు. ఇలా డిజైన్ అంతా ఇలా వచ్చింది. బ్యాక్ సైడ్ ఏమో ఇలాగ ఇచ్చారు. చాలా దగ్గర దగ్గరగా ఉంది, ఎక్కడ దూరం కూడా లేదు. బ్యాక్ సైడ్ అంతా కూడా బాగానే ఉంది. ఇలా ఏమో మనకి థ్రెడ్ ఇచ్చేసారు, థ్రెడ్కి ఏమో ఇలా బాల్ ఇచ్చారు. దీనికి హెయిర్ రింగ్స్ కూడా వచ్చినాయి. దీని హెయిర్ రింగ్స్ ఏమో ఇలా ఇచ్చారు. పైన ఏమో ఇలా మూడు గోల్డ్ టైప్లో ఇచ్చి కింద ఒక డ్రాప్ ఇచ్చారు. ఇవైతే ఇవి కూడా బాగున్నాయి, చాలా బాగుంది ఇది కూడా. దీని కాస్ట్ వచ్చి 197 రూపీస్ అండి. జస్ట్ 197 రూపీస్కే మనకి ఈ ప్రోడక్ట్ అయితే వచ్చేసింది. First one. Second one వచ్చేమో ఈ నెక్ సెట్ అండి. ఇదేమో వైట్ స్టోన్లో తీసుకున్నాను మొత్తం నేను. వైట్ వచ్చిందంతా, లోపల కొంచెం సిల్వర్ టైప్లో కూడా మనకు కనబడుతుంది. దీనికి డ్రెస్లకు కానీ చీరలకు కానీ దేని మీదకైనా మ్యాచ్ అయిపోయింది ఇది. దేని మీదకైనా మనం క్యారీ చేసుకోవచ్చు. ఇలా చైన్ ఇచ్చేసారు వెనకమాల మనకి. ఇది ఇదంతా ఇలా స్ట్రెచబుల్ కూడా అవుతుంది, మనకి నెక్ కరెక్ట్గా సరిపోయిద్ది. ఇలా ఇచ్చారు ఇదంతా. దీనికైతే కనుక హెయిర్ రింగ్స్ అయితే ఏం రాలేదు, ఓన్లీ నెక్ సెట్ ఒకటే ఇచ్చారు. దీనిదేమో 180 రూపీస్ పడింది. థర్డ్ వన్ వచ్చేమో ఈ లాంగ్ లక్ష్మీ పరివారం. ఇది లాంగ్ లక్ష్మీ పరివారం. ఈ చుట్టేమో అమ్మవారి బొమ్మలు వచ్చినాయి. షార్ట్ ఇది. ఇక్కడేమో ఫ్లవర్ ఇలా చిన్న ఫ్లవర్ ఇచ్చి ఓ డ్రాప్ లా ఇచ్చారు. ఇక్కడేమో వైట్ స్టోన్ లా ఇచ్చారు. గ్రీన్ రెడ్ అక్కడక్కడైతే స్టోన్స్ ఇచ్చారు. ఈ కింద ఏమో ఇలా ఫ్లవర్ ఇచ్చారు, అటు ఇటు ఏమో చిన్న డిజైన్ లాగా ఇచ్చారు. మొత్తం చాలా బాగుంది. ఇక్కడేమో నెమలీలు అలా వచ్చినాయి, కింద ఏమో వైట్ బాల్స్ లా వచ్చినాయి. బ్యాక్ సైడ్ ఏమో ఇలా ఇచ్చేసాడు మొత్తం దగ్గర దగ్గరగా ఇలా లోపల చైన్ ప్రొవైడ్ చేశారు, ఇలా ఇచ్చాడు. దీనికైతే కనుక థ్రెడ్ ఇచ్చారు, థ్రెడ్ ఇచ్చేసారు. షార్ట్ ఇది. దీంట్లోనే లాంగ్ కూడా ఉంది. ఇదైతే లాంగ్, సేమ్ రెండు ఒకటే డిజైను, కానీ లాంగ్ షార్ట్ అంతే, మొత్తం అలాగే ఇచ్చేసాడు. దీనికి కూడా అక్కడక్కడ రెడ్ ఇలా ఇచ్చాడు, వైట్ వచ్చింది, కింద ఏమో అమ్మవారి బొమ్మలు వచ్చింది, మధ్యలో ఫ్లవర్ లా వచ్చింది. కింద కూడా సేమ్ ఒకటే డిజైన్ అంతా. బ్యాక్ సైడ్ ఇలా వచ్చిందండి అంతా. మనకి రెండు వేసుకుంటే బాగా హెవీగా ఉన్నప్పుడు షార్ట్ అయినా లాంగ్ అయినా ఏదో ఒకటి వేసుకున్నా చాలు, చాలా బాగుంటాయి. దీనికి సెట్ కూడా మనకి ఇచ్చాడు. హెయిర్ రింగ్స్ ఇచ్చేసారు, ఇలాగా హెయిర్ రింగ్స్ వచ్చింది దీనికి. హెయిర్ రింగ్స్కి అయితే కనుక పైన ఫస్ట్ గ్రీన్ ఇచ్చి చుట్టూ వైట్ ఇచ్చేసాడు. ఇక్కడేమో చిన్న నెమల్లా ఇచ్చి కింద ఏమో రెడ్ స్టోన్ ఇచ్చారు, కింద ఏమో వైట్ పాల్స్ ఇచ్చేసారు. ఇలా దేవుడు బొమ్మ.
నెక్స్ట్ ఏమో పాపిడి బిళ్ళ అండి. ఇది సేమ్ పాపిడి బిళ్ళ కూడా ఇయర్ రింగ్స్ ఎలా ఇచ్చాడో సేమ్ అలాగే ఇచ్చేసాడు. కింద బాల్స్ లా ఇచ్చేసాడు. అయ్యండి. ఇది కూడా మనకి రీజనబుల్ రేట్లోనే వచ్చింది. మనకి దీని రేట్ వచ్చేమో 674 రూపాయలే పడిందండి. జస్ట్ సెట్ మొత్తం 674 రూపాయలకి వచ్చింది. చాలా బాగుంది ఇది కూడా. చూడండి, ఫస్ట్ జ్యువెలరీ నేను వేసుకున్నాను. చాలా సింపుల్గా ఉంది అసలు, చాలా బాగుంది కూడా. ఇవి దేని మీదకైనా బాగా సెట్ అవుతాయి. గోల్డ్ కలర్ ఉన్న అందులో రెడ్ ఒకటి వచ్చింది కదా, చాలా బాగుంది. దీని ఇయర్ రింగ్స్ కూడా చూడండి, చిన్నగా భలే వచ్చినాయి. ఇదైతే సెకండ్ జ్యువెలరీ అండి. చెప్పాక సిల్వర్ కలర్ వచ్చి ఇలా వైట్లో వచ్చింది, స్టోన్ వచ్చి. ఇది కూడా చాలా బాగుంది అసలు. డ్రెస్సుల మీదకి వాటికైతే కూడా ఇంకా చాలా బాగుంటుంది. మనకి సింపుల్గా కావాలి కాబట్టి జ్యువెలరీ డ్రెస్సుల మీదకి ఇలా వచ్చిందండి సెకండ్ అది. ఇది ఏమో థర్డ్ సెట్ అండి. ఇదిగోండి, ఇలా నెక్ సెట్ ఇలా వచ్చింది, వేసుకున్నాను. ఇయర్ రింగ్స్ పెట్టాను, పాపడి పిల్ల కూడా పెట్టుకున్నాను. కానీ చాలా సింపుల్గా ఒకటి వేసుకుంటే సింపుల్గా చాలా బాగుంటుంది. రెండు వేసుకుంటే కనుక పట్టు చీరలు వేసుకున్న పెళ్ళిళ్ళకి వాటికి పట్టు చీరలు కట్టుకుంటాం కదా, అలాంటప్పుడు వేసుకుంటే హెవీగా సరిపోయింది. కానీ ఎక్కువ సింపుల్గా మనం ఎక్కువ సింపులే ప్రిఫర్ చేస్తాం కాబట్టి సింగిల్ సింగిల్ వేసుకుంటే బాగుంటుంది. ఇది లాంగ్ హారం అండి, ఇలా లాంగ్ వచ్చింది ఇలా. ప్రొడక్ట్స్ లింక్స్ కానీ మీకు కావాలంటే కనుక నాకు కామెంట్ చేయండి. నేను కామెంట్లో మీకు ప్రొడక్ట్స్ కోడ్స్ ఇస్తాను. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you, bye.